మైనార్టీ చట్టాలు తెలియకపోవటం వలన మైనార్టీలు నష్టపోతున్నారని సీనియర్ సివిల్ జడ్జి కార్యదర్శి, జిల్లా న్యాయశాఖ సంస్థ అధికారి ఆర్. సన్యాసి నాయుడు అన్నారు. గౌరవ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర న్యాయ సేవాధికారి సంస్థ వారి ఆదేశాల మేరకు జిల్లా ప్రధాన న్యాయమూర్తి, జిల్లా న్యాయశాఖ అధికారి సంస్థ వారి ఆదేశాలను సీనియర్ సివిల్ జడ్జి కార్యదర్శి, జిల్లా న్యాయశాఖ అధికారి సంస్థ ఆర్. సన్యాసి నాయుడు రాజ్యాంగంలో అందుతున్న హక్కులు ఉన్నా ప్రత్యేకంగా మైనార్టీలకు ఉన్నాయని, ఆర్టికల్ 29లో భాగంగా వారి యొక్క సంస్కృతి, భాష గుర్తించాలని సూచించారు. అలాగే ఆర్టికల్ 30లో వారికి కావలసిన చదువుకి సంబంధించిన ఇన్స్టిట్యూషన్ కల్పించుకోవచ్చని, ఆర్టికల్ 340 కింద కొన్ని గ్రూపుల వారు కూడా మాట్లాడే భాషను మనం ఎత్తి చూపకూడదు అని అన్నారు. వీటికి సంబంధించి ఫోరంలు ఉన్నాయని తెలిపారు. కనుక అందరూ రాజ్యాంగానికి లోబడి హక్కులని, బాధ్యతలను నిర్వర్తించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో భాగంగా జి ఇందిరాప్రసాద్ అడ్వకేట్ పాల్గొన్నారు.
కులం, లింగం, అలాగే భాష. ఇంకా ఇందులో ఇంకా మైన్యూట్గా పోవాలంటే ఆర్థికపరమైన, సాంఘికపరమైన, అలాగే సంస్కృతం అంటే కూడా మైనారిటీస్ కింద ట్రీట్ చేస్తారు. అందుకు కామన్ మ్యాన్ ఏం ఆలోచిస్తారంటే మైనారిటీ అనగానే ఓ రెండు మూడు పేర్లు చెప్తారు, అది కూడా మతపరమైనవి చెప్తారు. అది కాదు, ఇది మైనారిటీ అంటే నేను చెప్పేది. సరే, ప్రత్యేకంగా చాలా రకాల మైనారిటీ గ్రూప్స్తో కలిగి ఉన్న దేశం. పాలకులు రావడం, ఈ దేశం మీద దండయాత్రలు జరిగి అప్పుడు జరిగిన సాంఘికపరమైన, సాంస్కృతికపరమైన ఘర్షణలో.